ఇది పెద్ద ఆకుల కూర, ఇది పిండి బచ్చలాకు, ఇది తోటకూరలో పెద్దది, ఇది శెన్నంగి చెంచల కూర, ఇది గంగవాయల కూర, ఇది సన్నవాయల కూర, ఇది వాయంట, ఇది చిన్న ఆకుల తోటకూర. సో ఇవన్నిట్లలో మీకు ఏది ఇష్టమో నాకు తెలియదు, కామెంట్ చేయండి. నాకైతే ఈ చెంచల కూర ఇష్టము. ఇది షుగర్కి, ఇదేమో నడుము నొప్పికి, ఇది తోటకూర అన్ని ఆరోగ్యాలకు, ఇది కాళ్ళ నొప్పికి, ఇది గంగవాయల కూర ఎండాకాలం సమ్మర్ వేడికి, ఇది కూడా ఔషధము వాయంటాకు. ఈ తోటకూర చిన్నాకులది చాలా ఫేమస్. సో ఇవన్నీ కలుపుకుంటే తోటకూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నేను కూడా చేశాను. Thank you.